కానీ తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు ఉన్నారు, సాధించుకున్నారు. ఇవాళ కూడా బీజేపీలో కానీ టీఆర్ఎస్లో కానీ బలహీన వర్గాలకు సంబంధించి మద్దతు ఇచ్చేటోళ్ళు బేషరతుగా మద్దతు ఇవ్వాల్సిందే. రాజకీయ లబ్ధి కొరకు ఆలోచన చేయొద్దు. రేపు నలభై రెండు శాతం బీసీ ప్రజాప్రతినిధులు గెలుస్తున్నారనే ఏకైక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకోండి. ఏ పార్టీ వాడు గెలుస్తాడు, ఏం గెలుస్తాడు అనేది మేము తెలంగాణ గట్టిగా కొట్లాడినాం, ఇచ్చినాం. ఇలా మేము కాంగ్రెస్ అధికారం రాలే, దానికి బాధపడి అయ్యో తెలంగాణ మేమే తెచ్చినాం కదా అధికారం రాలేని అన్నాడు, బాధపడలే. కానీ ఇప్పుడు కూడా నలభై రెండు శాతం సాధనకు సంబంధించి రాజకీయాలకు అతీతంగానే అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళకు ఒక ఇటువంటి అవకాశం వచ్చింది, శాసనసభ ఆమోదం పొందింది, బిల్లులైనాయి, గవర్నర్ గారు రాష్ట్రపతి గారికి పంపినారు. సో ఇంత కీలకమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు ఒక లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇల్లు తిరిగి సర్వే చేసినారు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేసింది, ఎంపైరికల్ డాటా ఉంది, వాళ్ళ ఎక్స్పర్ట్ కమిటీ చేసి దాని మీద నివేదిక తీసుకుంటున్నారు. కాబట్టి ఇది అంది వచ్చిన అవకాశంగా తెలంగాణ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవహార రీత్యా అది జర్నలిస్టులు కావచ్చు, న్యాయవాదులు ఎవరైనా సరే ఈ బలహీన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనల భాగస్వాములు కావాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఎట్లయితే అందరూ భాగస్వాములైనో ఇప్పుడు కూడా అటువంటి భాగస్వాములై ఇది సాధించుకోవాలని నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను.
అంటే నైన్త్ షెడ్యూల్లో ఇంప్లిమెంట్ చేయాలని మీ
అన్నీ కావాలి. ఇప్పుడు ఏం సవరణ, ఇదేం బ్రహ్మ పదార్థం కాదు, దీన్ని మార్చుకోవడానికి అసలు లేనే లేదు అనేటువంటి అవకాశం లేదు కదా.
కాన్స్టిట్యూషన్.
When you are giving ten percent E W S, వాళ్ళ పాపులేషన్ పది శాతం ఎవరు వ్యతిరేకిస్తలేరు. మన తెలంగాణలో కూడా అమలు జరుగుతుంది. మేము యాజ్ పర్ ఎంపైరికల్ డాటా ఒక ప్రామాణికమైనటువంటి లెక్క ద్వారా వచ్చినటువంటి నివేదిక ప్రకారంగా దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతాను.
సార్, ఇప్పుడు మీరేమో కంటి తుడుపు చర్యలు వాళ్ళే అని అంటున్నారు. దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ జయలలిత మాదిరిగా పాలననే అక్కడి నుంచి నడిపి తీసుకురావాలని చెప్పి కేటీఆర్ అంటున్నాడు. మీరు ఒక్కరోజు మీరు మీ దీక్ష కూడా ఒకరోజు కంటి కంటి తుడుపు చర్య కిందకి వస్తుంది.
సర్వేల పాల్గొనడానికి ముందు మాట్లాడే హక్కు లేదు. నేను విమర్శిస్తాను. నీకు వీలైతే నిర్ణయం జరగాల్సిన ఢిల్లీకి నీ రాజకీయ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా రా. లేదు ఇప్పుడు మీరు ఇట్లనే కళ్ళ కడుపుల కత్తులు పెట్టుకొని కాళ్ళ గడ్డం పెట్టి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒకటై, బీజేపీ టీఆర్ఎస్ ఒకటై ఇటువంటి యాక్షన్ చేస్తే రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది. నిన్న కూడా చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా పార్లమెంటు వేదిక కూడా చెప్పినారు, ఈ దేశ బడ్జెట్ను నిర్ణయించే ఇరవై మందిల తొంభై శాతం వర్గాల ప్రాతినిధ్యం లేదు అని చెప్పినారు. రిజర్వేషన్ల క్యాప్ అనేటువంటిది ఒక నిమిషంలో అధికారంలోకి వచ్చాక తీసేస్తామని చెప్తా ఉన్నారు. రాజ్యాంగాన్ని మార్చుకోవడానికి సంబంధించి బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందనే అంశానికి వచ్చినప్పుడు నిబద్ధతతో ఉండాలి. కాబట్టి మాటలు నేను మళ్ళీ ఎవరిని కూడా విమర్శపూరితంగా లేదా ఎవరిని మద్దతు అడగకుండా ఉండలేం కాబట్టి నేను ఒక బలహీన వర్గాల బిడ్డగా, తెలంగాణ ప్రభుత్వంలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా నేను అందరికీ T R S, B J P, C P I, C P M, all political parties please ఐదు ఆరు ఏడు కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రజా స్థానిక సంస్థలకు సంబంధించిన నలభై రెండు శాతం, విద్యా ఉపాధి సంబంధించిన నలభై రెండు శాతం సాధనకై ఢిల్లీ రావాలని నేను మరొక్కసారి కోరుతాను. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి అనుగుణంగా ఆనాడు ఎట్లయితే అందరు irrespective of political parties joint action committee అయినాయో ఇప్పుడు కూడా అటువంటి స్ఫూర్తితో ముందుకు పోవాలి. అవకాశం ఇస్తున్న దాన్ని కాపాడుకొని సాధించుకునే బాధ్యత తెలంగాణలో ప్రతి బీసీ బిడ్డదే.
మీరు కాంగ్రెస్ తరఫున పిలుస్తున్నారా వాళ్ళని, ప్రభుత్వం తరఫున పిలుస్తున్నారా?
అరే కాంగ్రెస్ తరఫున పిలుస్తా ఉన్నా, ప్రభుత్వం తరఫున పిలుస్తా ఉన్నా,
ఎందుకంటే ఒకటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి మమ్మల్ని కలుపుకొని పోవాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద పోరాటానికి మమ్మల్ని కలుపుకోవాలని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మీరు ప్రభుత్వం తరఫున పిలుస్తున్నారా?
ప్రభుత్వం తరఫున పిలుస్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీ తరఫున పిలుస్తున్నా, బీసీల తరఫున కూడా పిలుస్తా ఉన్నా.